హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఏ నంబరు ఏ గ్రహానికి చెందుతుంది, ఏ నంబరు ఏ గ్రహం అని పిలుస్తారు అన్న విషయం తెలియజేస్తాను. ఇది తెలియచేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, నేను స్విచ్ వర్డ్స్ ఇస్తున్నాను కదా, స్విచ్ వర్డ్స్తో పాటుగా నంబర్స్ ఇస్తున్నాను. ఈ నంబర్స్ని మీ ఎడమ చేతి వైపు కానీ ఎడమ వైపు ఏ భాగంలోనైనా మీరు ఈ నంబర్ వేసుకున్నప్పుడు అద్భుత ఫలితాలు ఉంటాయి అన్నప్పుడు కొంతమందికి అపోహ ఉండవచ్చు. అసలు ఈ నంబర్స్కి మనం వేసుకోవటం వల్ల ఎలా పనిచేస్తాయి, ఏ విధంగా పనిచేస్తాయి, అసలు ఈ నంబర్ వేసుకోవటం ఏంటి అని ఇలాంటి అపోహలు ఉంటాయి. ఎందుకంటే మనకు క్షుణ్ణంగా ఒక విషయం గురించి తెలియనప్పుడు ఎవరైనా అలాగే అపోహ పడతారు. అది క్షుణ్ణంగా తెలుసుకున్నప్పుడు దానిపైన అపోహ అనేది ఉండదు. ప్రతి నంబరు ఒక గ్రహానికి చెందుతుంది. ఇప్పుడు ఒకటి నుంచి తొమ్మిది వరకు నంబర్స్ ఎలా ఉన్నాయో అలాగే మన జీవితంలో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. తొమ్మిది నంబర్లకి తొమ్మిది గ్రహాలు. ఏ నంబర్కి ఏ గ్రహం వర్తిస్తుంది, అలాగే మీరు ఏ డేట్ రోజు పుట్టినప్పుడు ఆ నంబరు మీ జీవితంలో ఏ గ్రహంతో ప్రభావం చెందుతుంది, ఆ గ్రహ ప్రభావం వల్ల మీరు ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు అన్నది తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలను బట్టి మీరు సెవెంటీ పర్సెంట్ మీ మనస్తత్వం ఎలాంటిదో అన్నది మీరే తెలుసుకోవచ్చు. ఆ విధంగా మీకు తెలియచేస్తాను. నేను సెవెంటీ పర్సెంట్ అని ఎందుకంటున్నాను అంటే, మీరు పుట్టిన డేటు బట్టి మీరు చూసుకుంటారు. అలాగే సంవత్సరము, నెల, మనకి టైము ఇవన్నీ కలిపినప్పుడు జాతక చక్రం ఉంటుంది. అప్పుడు కొద్దిగా ఇంచుమించు మారుతుంది. కానీ నేను చెప్పేది సెవెంటీ పర్సెంట్ మాత్రం ఈ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన దాని ప్రకారంగానే మీకు ఈ గ్రహం అనుకూలను అనుకూలతను బట్టే ఇది ఉంటుంది అన్నది మీకు తెలియజేస్తాను. ఇంతకుముందు ఎలా ఉండేది అంటే, మన డేట్ ఆఫ్ బర్త్, జన్మ నక్షత్రం వేసి మనకు పండితులే చెప్తారు, వాళ్ళు చెప్తేనే ఇది అవుతుంది, మిగతా వాళ్ళు చెప్తే అవ్వదు అనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు. ఎందుచేత అంటే అప్పుడు కులం బట్టి వాళ్ళు నేర్చుకునేవాళ్ళు, వేరే కులం వాళ్ళు ఇది నేర్చుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు అలా కాదు, కుల వ్యవస్థ ఎప్పుడో పోయింది.
ఇప్పుడు ఏదైనా కూడా ఎవరైనా నేర్చుకోవచ్చు. నేర్చుకోవడానికి ఆసక్తి ఉంటే చాలు. ఆసక్తి ఉన్న వాళ్ళు ఏ విద్యనైనా మనము రాణించవచ్చు. ఇప్పుడు మగవాళ్ళే చెప్పాలి పాండిత్యం, ఆడవాళ్ళు చెప్పకూడదు అనేది లేదు. వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ తెలివితేటలను బట్టి వాళ్ళు నేర్చుకుని అందులో రాణిస్తారు. ఈ కులం వాళ్ళే చెప్పాలి అన్నది లేదు. ఏ విద్యనైనా రాణించడానికి ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది భేదం లేదు. మన తెలివితేటలతో ఏదైనా కూడా నేర్చుకోవచ్చు, ఏదైనా సాధించవచ్చు. అలా మీకు ఈ విధంగా ఈరోజు మన డేట్ని బట్టి మన గ్రహాలు ఏ వస్తాయి అన్న దాని గురించి చెప్తాను. మీరు ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు మీరే తెలుసుకుంటారు. కాబట్టి నేను ఇవన్నీ పూర్తిగా తెలియచేస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఏ రోజు పుట్టారో మీ మనస్తత్వం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే మీ పుట్టిన తేదీని కమెంట్ బాక్స్లో ఇచ్చినట్టయితే మీకు సరి అయిన నంబరు, మనీ అట్రాక్ట్ చేసే నంబర్ అనేది పుట్టిన డేటు ప్రకారంగా ఉంటుంది. కాబట్టి మీ డేటుకి సంబంధించిన నంబర్ అనేది నేను తెలియచేస్తాను. సరేనా అండి? అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నంబర్లలో మొదటి నంబర్ వన్. నంబర్ వన్ అంటేనే తెలుస్తుంది కదా, మనకు సూర్యుడికి సంబంధించింది. గ్రహాలలో మొదటిది సూర్యగ్రహం. కాబట్టి నంబర్ వన్ రోజు పుట్టిన వాళ్ళు సూర్యగ్రహానికి చెందుతారు. కాబట్టి సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉంటారు. అలాగే నంబర్ వన్ స్థానంలో ఉండడానికి వాళ్ళకు పూర్తిగా ఆలోచిస్తారు. అలాగే వాళ్ళు నంబర్ వన్ పొజిషన్లోనే ఉంటారు.
వాళ్ళ గ్రహమే సూర్యుడు కాబట్టి వాళ్ళు నంబర్ వన్గా ఉండడానికి ఆలోచిస్తారు. వాళ్ళు ప్రతి దాంట్లోనూ స్పెషల్గా కనబడతారు. అలాగే వాళ్ళు ఫ్రీడమ్గా కూడా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు మొదలుపెట్టిన పనులు కూడా సకాలంలోనే పూర్తవుతూ ఉంటాయి.
ఇప్పుడు నంబర్లలో రెండవ నంబరు చంద్రుడికి సంబంధించింది. గ్రహాలలో రెండవది చంద్రుడు. సూర్యుడు తర్వాత వచ్చే గ్రహము చంద్రుడు. ఈ రెండవ తారీఖు పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే చంద్రుడు లాగా చల్లగా ఉంటారు, సున్నితంగా ఉంటారు, సున్నిత భావాలు కలిగి ఉంటారు. అలాగే
వీళ్ళు చంద్రుడిలాగా ప్రకాశవంతంగా ఉంటారు. అలాగే చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఇతరుల బాధలను కూడా తమ బాధలుగా భావించే తత్వం అనేది వీళ్ళలో ఉంటుంది. వీళ్ళు ఇరవై ఆరు వరకు ఎలా ఉన్నా ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత కాస్త ఒంటరితనంగా ఉండాలని, ఏకాంతంలో ఉండాలని అనుకుంటూ ఉంటారు.
ఇప్పుడు మూడవ నంబరు మూడవ నంబరు గురువుకి సంబంధించింది. అలాగే గ్రహం వచ్చేసి మనకు బృహస్పతి, దేవగురువు బృహస్పతికి సంబంధించింది. కాబట్టి ఈ మూడవ తేదీన పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే చదువు మీద ధ్యాస ఉంటుంది.
ఈ నంబర్కి గురువే కాబట్టి జీనియస్గా ఉంటారు, చక్కటి ఆలోచనలు ఉంటాయి, మంచి ఫ్రెండ్స్ ఉంటారు. చదివించగలిగే స్తోమత పేరెంట్స్కి ఉంటే ఎంతైనా చదవగలుగుతారు. అలాగే చదువులో ముందు కూడా ఉంటారు. మంచి అద్భుతమైన ప్రావీణ్యంతో వీళ్ళు చదువుతారు. అలాగే విద్యలోనే కాదు, విదేశీ చదువులు కూడా చదవగలుగుతారు. చదివించగలిగే స్తోమత ఉంటే చదువులో మాత్రం ఎప్పుడూ వెనకబడరు, ముందడుగే వేస్తారు.
నాలుగు నంబర్ ఎలా ఉంటుంది మీరు చూసారు కదా, కాలు మీద కాలు వేసుకున్నట్టుగా ఒక మనిషి పొజిషన్ మనకు నాలుగు ఎలా ఉంటుంది అంటే ఇలా కాలు మీద కాలు మీద కాలు వేసుకున్నట్టుగా ఉంటుంది. ఈ నంబరు మనకు ఏ గ్రహానికి వర్తిస్తుంది అంటే నాలుగవ గ్రహం రాహుకి సంబంధించింది. కాబట్టి ఈ రాహు కలిగిన వాళ్ళు ఎలాంటి మనస్తత్వంతో ఉంటారో చెప్తాను.
వీళ్ళు క్రమశిక్షణకి మారుపేరుగా ఉంటారు, న్యాయబద్ధంగా ఉంటారు, న్యాయం గురించి ఎక్కువగా మాట్లాడతారు, న్యాయ అన్యాయాలను బేరీజు చేసుకుంటూ న్యాయ మార్గంలో ఉంటారు. అలాగే వీళ్ళు గణపతిని పూజించినట్టయితే వీళ్ళకు చిన్న చిన్న ఏవైనా అడ్డంకులుంటే ఈజీగా తొలగిపోతాయి.
ఐదు నంబరు బుధుడికి సంబంధించింది, బుధ గ్రహానికి సంబంధించింది. ఐదు అంటే మనకు బుద్ధికారకుడైన బుధ గ్రహానికి సంబంధించింది. కాబట్టి మనం ఐదో తారీఖు పుట్టినప్పుడు మనకు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉంటారో ఇప్పుడు చూద్దాం.
వీళ్ళు ఎక్కువగా కొత్తదనం కోరుకుంటారు, నలుగురిలో ఒక ప్రత్యేక స్థానం కోరుకుంటారు. అలాగే వీళ్ళు యూనిక్గా ఒక పనిని పూర్తి చేసినాక ఆ పని చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఒక పని పూర్తవ్వగానే ఆ పని నేర్చుకుని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక కొత్తదనాన్ని కోరుకుంటారు, ఇంకొక కొత్త పనిలో వాళ్ళు నిమగ్నం అవ్వాలి అనుకుంటారు. వీళ్ళు ఎక్కువగా రాయటం అనేది చాలా మంచిది. రాయటం వల్ల వీళ్ళకి అద్భుతాలు అనేవి జరుగుతాయి. వీరికి బుధుడే అధిపతి కాబట్టి బుద్ధి కుశలత అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది.
ఆరో తారీఖు అంటే శుక్రుడు అనమాట. మనకు గ్రహం శుక్రుడు వస్తాడు ఆరో తారీఖు. కాబట్టి ఈ శుక్ర గ్రహం అంటేనే లగ్జరీ అని అర్థం. శుక్రుడు అంటే డబ్బు అని, లగ్జరీ అని అర్థం. వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్తాను.
శుక్రుడు అంటేనే లగ్జరీ, డబ్బు. ఏ విధంగా అయినా వీళ్లకు డబ్బు అనేది సమకూరుతూనే ఉంటుంది. డబ్బు పట్ల వీళ్ళకి అద్భుతమైన మార్గాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కుటుంబం పట్ల ఎక్కువగా ప్రేమ అనురాగాలతో ఉంటారు. బయట వాళ్ళని కూడా తన కుటుంబంగా భావించే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడైతే ప్రేమ అనురాగాలు ఎక్కువగా ఉంటాయో, మన సబ్జెక్ట్లో కూడా అదే చెప్తున్నాము, ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ శుక్రుడు ఉంటాడని. వీళ్ళ మనస్తత్వం ప్రేమ అనురాగాలతోనే ఉంటుంది కాబట్టి శుక్రుడు ఎక్కువగా వీళ్ళకు అనుగ్రహిస్తూ ఉంటాడు. వీళ్ళ పుట్టిన సమయము, సంవత్సరము కొంచెం అటు ఇటుగా ఉన్న ప్రతికూల ఫలితాలు అనిపించినా కూడా వీళ్ళు అద్భుతంగా సెటిల్ అవుతారు. వీళ్ళకి పూర్తిగా లగ్జరీ లైఫ్ అనేది ఉంటుంది.
ఏడో తారీఖు పుట్టిన వాళ్ళు చూసుకోండి. ఏడో తారీఖు అంటే మనకి కేతువుకి సంబంధించింది. చాలా తెలివైన వాళ్ళు ఉంటారు. మీకు కేతువు బొమ్మ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది కదా, కింద బాడీ కంటే పైన తల బాడీ ఎక్కువగా పనిచేస్తుంది. ఈ ఏడవ తారీఖు పుట్టిన వాళ్ళందరూ ఇలాంటి మనస్తత్వం కలిగి ఉంటారు. చూడండి,
వీళ్ళు చాలా చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా మనసుతో కాదు, బ్రెయిన్తోనే ఆలోచిస్తారు. బ్రెయిన్ మీద మనసు పెట్టి ఏ పని చేసినా పూర్తవుతుంది. కానీ వేరే వాళ్ళకు ఎలా అనిపిస్తారంటే చాలా సింపుల్గా అనిపిస్తారు. అందువలనే వీరి తెలివితేటలైనా ఇన్ని అని ఆశ్చర్యపోయేట్టుగా ఉంటారు. డబ్బు వెనకాల వీళ్ళు పరిగెత్తకుండానే వీళ్ళ పనులు చేయటంలో తెలియకుండానే డబ్బు అనేది సమకూరుతూనే ఉంటుంది.
ఎనిమిది అంటే ఇన్ఫినిటీ కూడా ఉంటుంది. ఎనిమిది అంటే ఇన్ఫినిటీ అన్నమాట. అద్భుతమైన నంబరు. అలాగే మనకు గ్రహం వచ్చేసి శనీశ్వరుడు. కాబట్టి శనీశ్వరుడి అనుగ్రహం లేనిది మనం ఏది పొందలేము. ప్రతి వారికి శనీశ్వరుడి అనుగ్రహం అనేది ఉండాలి. వీళ్ళు శనీశ్వరుడికి సంబంధించిన వాళ్ళే కాబట్టి వీళ్ళకు శనీశ్వరుడు బాగా అనుగ్రహిస్తాడు. శని ఎక్కడుంటుందో ఐశ్వర్యం కూడా అక్కడే ఉంటుంది. కాకపోతే కష్టే ఫలి అంటారు కదా, అలా ఉంటుందన్నమాట వీళ్ళ మనస్తత్వంతో. వీళ్ళు ఏ విధంగా ఎదుగుతారు, వీళ్ళ మనస్తత్వం ఏంటో చూద్దాం.
వీళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే సెక్యూర్గా ఉండాలి అనుకుంటారు. ఎప్పుడు పాజిటివ్ మెంటాలిటీతో కలిగి ఉంటారు. అలాగే వీరికి కొద్దిగా కష్టం ఎక్కువగా ఉంటుంది. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంటుంది. స్వశక్తితో వీళ్ళు పైకొస్తారు. కొంచెం కూడా అదృష్టాన్ని నమ్ముకోరు. కష్టే ఫలి అన్నట్టుగా ఉంటారు. ఎవ్వరి సహాయం లేకుండానే వీళ్ళు ముందడుగు వేస్తారు. అలాగే ముప్పై ఐదు తర్వాత వీళ్ళు చాలా సక్సెస్గా ఉంటారు.
మనకు చివరి నంబరు తొమ్మిది. తొమ్మిది కుజగ్రహానికి సంబంధించింది. అలాగే ఈ కుజగ్రహానికి సంబంధించిన వాళ్ళు తొమ్మిది అనగానే నంబర్లోనే మనకు ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఈ తొమ్మిదో తారీఖు పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
వీళ్ళు నేచర్ని ఎక్కువగా ఇష్టపడతారు. నేచర్తో చేసే పరికరాలను ఇష్టపడతారు. మొత్తానికి వీళ్ళు ప్రకృతి ప్రియులు అన్నమాట. అలాగే వీళ్ళ మంచితనం అనే పేరు కూడా వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు చాలా మంచివాళ్ళు అని అనిపించుకుంటారు నలుగురిలో. అలాగే జ్ఞానవంతులుగా అనిపిస్తారు. ఏ పని చేసినా జ్ఞానవంతులుగా షార్ప్గా కనిపిస్తారు. తొమ్మిది ఎంత లక్కీయో అలాగే ఉంటారు.
చూశారు కదండి, నేను చెప్పిన ప్రకారంగా మీరు ఏ డేటున పుట్టారో మీ మనస్తత్వం ఈ విధంగానే ఉందా లేదా అన్నది మీరు చెక్ చేసుకోండి. అలాగే మీరు పుట్టిన డేట్ కామెంట్ బాక్స్లో పెట్టినట్టయితే మీకు ఒక నంబర్ అనేది ఇస్తాను. ఇప్పుడు ఒక డేటు నుంచి ఒక డేటు వరకు పుట్టిన వాళ్ళకి ఒక నంబరు, ఒక డేటు నుండి ఇంకొక నంబర్ డేటు వరకు పుట్టిన వాళ్ళకి ఒక నంబరు అనేది వర్తిస్తుంది. అలాంటి అద్భుతమైన నంబర్ని మీకు ఇస్తాను. ఎప్పటికీ పనిచేసే నంబరు, అది మనీ అట్రాక్టివ్ చేసే నంబరు. సరేనా అండి? మీరు ఇవన్నీ తెలియచేసినప్పుడు మీ డేటుని బట్టి మీకు ఒక అద్భుతమైన నంబర్ని ఇస్తాను. అది కొద్ది రోజులు వాడాలి, తర్వాత వాడకూడదు అని కాదు, పర్మనెంట్గా వాడే ఒక అద్భుతమైన నంబర్స్ని ఇస్తాను. ఆ నంబర్ వల్ల మీకు ధనాకర్షణ అనేది కలుగుతుంది. నెక్స్ట్ వీడియోలో ఆ నంబర్ని తెలియచేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో ఎలా అనిపించిందో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. మీ మనస్తత్వం కరెక్ట్గా ఉంది అనిపిస్తే కూడా తప్పకుండా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. సరేనా అండి? మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Thank you అండి.